గడిచిన 90 సంవత్సరాల కిందట సుమారు అంటే రేపు ఏప్రిల్ మరి రమారమి 1వ తేదీ పరిసర ప్రాంతాల్లో ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఒక నామం మరి ఏదైతే మన యొక్క పేరుని బయటపెట్టి మరి కరెన్సీని రిలీజ్ చేశారో ఆ రిలీజ్ చేయడానికి మరి ఆ రోజు నిర్మాణకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి ప్రోద్బలం. కానీ ఈ రోజు మరి కరెన్సీ నోట్ల మీద ఫోటోలు ఉన్నాయి. ఎవరి ఫోటోలతో ఈ రోజు కరెన్సీ నోట్లు కంటిన్యూ చేస్తున్నారు? నిజంగా మరి ఆనాడు ఈ రాజ్యాంగం ఈ రోజు నిలబడిందంటే ఈ రోజు మరి వ్యవస్థ ఏదైతే ఉందో మరి పరుగులు తీస్తుందంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పాలి. అలాంటి మరి వ్యక్తి యొక్క ఫోటోలు మరి ఈ రోజు కరెన్సీ మీద కనబట్టలేదు. దాని వెనకాల కారణాలు ఏంటి? మిగతా వివరాలు తెలుసుకొని మనతో పాటు చాలా మంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి వేణుగోపాల్ గారు, అసలు ఏం జరుగుతుంది ఇప్పటి వరకు అనకూడదు. 2025 రేపు మరి ఢిల్లీలో మరి ధూమ్ధామ్ చేయబోతున్నారు అంటే మరి ప్రత్యేకంగా కారణాలు ఏంటి?
ఆసియా ఖండంలోనే ఆర్థిక శాస్త్రంలో 2 పిహెచ్డీలు చేసినటువంటి వ్యక్తి, problem of rupee and its origin and its solution, రూపాయి దాని సమస్య పరిష్కారం అనేటువంటి థీసిస్ రాసి తద్వారా ఈ దేశంలో 1935 ఏప్రిల్ 1వ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడానికి కారకులైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ను తీసుకొచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అటువంటి అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోటు మీద వేయకుండా ఈ దేశ చరిత్ర నిర్మాణం చేసినటువంటి వ్యక్తిని చరిత్రను కనుమరుగు చేసే విధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మనువాద పాలకులు చేస్తున్నారు. మరి దానిని మేము ఖండిస్తూ ఖచ్చితంగా ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారో ఆయన ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలని చెప్పి మరి 2017 సంవత్సరం నుంచి కూడా మా జాతీయ అధ్యక్షులు జెర్రిపోతుల పరశురాము గారి నాయకత్వంలో మేము ఇప్పటికే 19 సార్లు దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ప్రతిఫలంగా సుమారు 18 మంది ఎంపీలు ఈ విషయాన్ని పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలి, అంబేద్కర్ గారి ఫోటో ఉంటేనే ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఆత్మగౌరవం దక్కుతుందని చెప్పి మరి ఎంపీలు మాట్లాడడం జరిగింది. మరి ఆ క్రమంలోనే ఇప్పటికైనా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ పార్లమెంటు సమావేశంలో బిల్లు పెట్టి తక్షణమే బేషరతుగా కరెన్సీ నోటు మీద అంబేద్కర్ గారి ఫోటో ముద్రించాలని చెప్పి 20వసారి రేపు మార్చి 26వ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద మరి వందలాది మంది బహుజన కళాకారులతో ధూమ్ధామ్ కార్యక్రమాన్ని మరి నిర్వహించటకు మా అధ్యక్షులు వారు నిర్ణయం చేశారు. మరి అందులో భాగంగా వారు అనేక రాష్ట్రాలు పర్యటిస్తున్నారు. కర్ణాటక, తమిళనాడు, పంజాబు, ఢిల్లీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగానే ఈరోజు మన విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో ఆ కార్యక్రమం యొక్క ఏదైతే 26వ తేదీన మేము ఢిల్లీ నడిబొడ్డున నిర్వహించదలిచినటువంటి ధూమ్ధామ్ కార్యక్రమం ఉందో ఆ ధూమ్ధామ్ కార్యక్రమం యొక్క పోస్టర్ని ఈరోజు మీ అందరి సమక్షంలో మా జాతీయ అధ్యక్షులు పరశురాము గారి నాయకత్వంలో మేము ఆవిష్కరించుకోవడం జరిగింది. కనుక ఈ కార్యక్రమానికి బహుజనవాదులు, ప్రజాస్వామ్యవాదులు, కళాకారులు, కవులు అధిక సంఖ్యలో పాల్గొని రేపు 26వ తేదీన ఢిల్లీ నడిబొడ్డున మేము నిర్వహించ తలపెట్టినటువంటి ధూమ్ధామ్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
2017లో అసలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో దాని యొక్క కరెన్సీ నోట్ల పైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని ఏదైతే ఉందో దాన్ని ఆ ముఖ చిత్రాన్ని ఆ నోట్ల మీద వేయాలని చెప్పి మరి సంకల్పించిన మరి ఎవరైతే ఉన్నారో ఈ రోజు ప్రత్యేకంగా పరశురామ్ గారు, మరి ఆయన తలపెట్టిన కార్యక్రమం ఈ రోజు వరకు మరి అమల్లోకి రాలేదు. దానికి
కారణం ఏంటంటే మా జాతీయ అధ్యక్షులు పరశురాము గారు ఈ దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకులు బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసినటువంటి చరిత్రకారుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి చరిత్రకారుడు ఫోటో వేయకుండా మీరు ఎవరెవరు ఫోటోలో వేసుకుంటారు, మీరు ఎవరు ఫోటోలు వేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఏదైతే ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నిర్మాణం చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను సృష్టించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మహనీయుని యొక్క చిత్రాన్ని, ఫోటోను కరెన్సీ నోటుపై వేయకపోవడం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనుల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరచడమే అని చెప్పి ఆయన ఈ ఉద్యమాన్ని పూనుకున్నారు. మరి అందులో భాగంగా పల్లె నుండి ఢిల్లీ వరకు కూడా జ్ఞాన యుద్ధయాత్ర చేశారు, ప్రజా పోరు యాత్ర చేశారు, ప్రజా చైతన్య యాత్ర చేశారు. ప్రతి క్షణం అనుక్షణం కూడా వారు ఈ కరెన్సీ నోటు మీద, ఇండియన్ కరెన్సీ మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ముద్రించే వరకు నేను అవిశ్రాంతంగా పోరాడుతానని చెప్పి కంకణబద్దులై ఈరోజు 19 సార్లు మేము ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. మరి ధర్నా చేసిన క్రమంలోనే పార్లమెంట్లో 18 మంది ఎంపీలు మాట్లాడడం జరిగింది. మరి ఈసారి 20వసారి ఒక ధూమ్ధామ్ కార్యక్రమం, అంటే కళాకారులు ఏదైనా ఈ సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి వాళ్ళు కళాకారులు కాబట్టి కళాకారులతో మరి ఏపూరి సోమన్న లాంటి బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న లాంటి గొప్ప కళాకారులతో వందలాది మంది కళాకారులతో రేపు ధూమ్ధామ్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ కార్యక్రమం ద్వారా పార్లమెంటు దద్దరిల్లాలి, మా కళాకారుల యొక్క గానం ద్వారా, గాత్రం ద్వారా ప్రజల్లో చైతన్యం రావాలి, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు ఆలోచించాలి. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ సమావేశంలోనే మరి కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటో ముద్రణ కోసం బిల్లు ప్రవేశపెట్టడానికి మరి మా జాతీయ అధ్యక్షులు సారథ్యంలో మేము ఈ పోరాటానికి పూనుకున్నాం. తప్పకుండా మా ఆశయం నెరవేరుతుంది. మా జాతీయ అధ్యక్షులు ఏదైతే కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటో ముద్రించే వరకు కూడా ఆయన అవిశ్రాంతంగా పోరాడుతున్నారో ఆ పోరాటం మా ఆత్మగౌరవ పోరాటం కాబట్టి ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఇది నెరవేరుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను, ఆశిస్తున్నాను.
వేణుగోపాల్ గారు, అంటే రేపు 26న జరగబోయే ఇదేదైతే చలో ఢిల్లీ కార్యక్రమం ఉందో అసలు ఎవరెవరు పాల్గొన్నారు? మొత్తం దళితులందరూ పాల్గొంటున్నారా లేదంటే సపరేట్ ఒక వింగే పాల్గొంటున్నారా?
బహుజనులు అందరూ పాల్గొంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల నుంచి అనేక మంది కళాకారులు ఈ దేశంలో రాజ్యాధికారం కోసం, బహుజన చైతన్యం కోసం ఎవరైతే ఉద్యమిస్తున్నారో ఆ కళాకారులందరూ పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఏపూరి సోమన్న గారు, మన ఉదయ పాటల తోట ఉదయ భాస్కర్ గారు, ఇట్లా వందలాది మంది కళాకారులు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా వందలాది మంది బహుజన కళాకారులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయడానికి మా జాతీయ అధ్యక్షులు పరశురామ్ గారు మరి వివిధ రాష్ట్రాల్లో ఇప్పటికే పర్యటించారు. ఇంకా ఈ 26వ తేదీ వరకు కూడా వారు ఈ పర్యటనలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రానికి కూడా రావడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. వారు మరి మిగిలిన రాష్ట్రాలు కూడా విస్తృతంగా పర్యటించి అందరినీ కూడా, అంటే బహుజనులందరినీ కూడా, ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం ఆయన ఈ the symbol of knowledge, ఆయన జ్ఞానానికి ప్రతీక. కానీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మనువాదులు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ని సింబల్ ఆఫ్ క్యాస్ట్, అంటే ఒక కులానికి ప్రతీకగా చూస్తున్నారు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద బ్రాహ్మణి వ్యవస్థ. కాబట్టి ఇప్పటికైనా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే బహుజనవాది, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం అంటే ఈ దేశంలో ప్రతి పౌరుడికి జీవించే హక్కును కల్పించినటువంటి పవిత్ర గ్రంథం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఒక వింగు కాకుండా బహుజన వర్గానికి చెందినటువంటి ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు, బహుజన కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మేము ఆకాంక్షతోని ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.
ముస్తఫా, మనతో పాటు మరి ఎవరైతే ఉన్నారో దీనికి పునాది అంటే 2017లో పునాది వేసిన మరి చెరిపోతుల పరశురామ్ గారు ఎవరైతే ఉన్నారో, అసలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఈరోజు ముద్రించి మరి నోట్లు మరి ప్రవేశపెడుతుందో, ఆ యొక్క భారతదేశ ప్రజలు ఏవైతే కరెన్సీ నోట్లు వాడుతున్నారో వాటి మీద మరి ఏ ఏ ఫోటోలు ఉన్నాయో అవి కాదు, కానీ మాకు ఏదైతే ఉన్నారో భారత రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చిన అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అమలు చేయాలని చెప్పి ఈ యొక్క విధానాన్ని ఆ రోజు ప్రజల్లోకి తీసుకొని వచ్చి సుమారు ఇప్పటికీ దగ్గర దగ్గర 20 సార్లు, రేపు 26న మళ్ళీ మార్చి 26న మళ్ళీ ఢిల్లీలో కలవబోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పరశురామ్ గారు చెప్పండి, మీరు వేసిన పునాది ఈ రోజు రేపు 26న అది క్లియర్ కాబోతుంది. ఎందుకంటే ఓ పక్క ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారి పరిపాలన ఈ సమయంలో మీరు పేరు ప్రకటించారు, దీన్ని ఎలా చూడాలి?
మేము ఒక న్యాయమైన డిమాండు ఎందుకోసం చరిత్రను వక్రీకరిస్తారని మేము మాట్లాడుతున్నాం. ఎవరైతే చరిత్ర నిర్మిస్తారో వారి యొక్క ఫోటో ఎందుకు లేదు అని అంటున్నాం. ఈరోజు మోహన్ దాస్ కరంచంద్ గారి ఫోటో కరెన్సీ నోట్ల మీద 1969లో 100 సంవత్సరాలు నిండి అని చెప్పి వేయడం జరిగింది. కానీ అంబేద్కర్ గారికి 134 సంవత్సరాలు వచ్చినా కూడా ఎందుకోసం వేయట్లేదు? అదేవిధంగా ఆర్బీఐ ఏర్పడి 90 సంవత్సరాలు అవుతుంది. 90 సంవత్సరాలైనా కూడా ఆర్బీఐ వేడుకల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? ఎవరైనా ఒక వేడుక జరిగినప్పుడు దాని చరిత్రను మాట్లాడుకుంటారు. కానీ ఆర్బీఐ ఏం చరిత్ర మాట్లాడుతుంది? ఆ చరిత్రను వక్రీకరించినటువంటి పరిస్థితి ఉంది. 2015లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 80 సంవత్సరాల వేడుకలు జరిగినప్పుడు ముంబైలో గంట సేపు ప్రసంగిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే ఆర్బీఐ ఏర్పడ్డదని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకోసం చెప్పట్లేదని ఈ చరిత్రను మొత్తం మేము వెలికితీసి ఆర్బీఐ స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1921లో ఇంపీరియల్ బ్యాంకు కుప్పగూలిపోయినప్పుడు రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కి ఇవ్వడం వల్ల 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది అని మేము తెలియజేస్తున్నాం.
రైట్. విషయం వెళ్తే అంటే దళితులపై అప్పటికి ఇప్పటికి వివక్షత జరుగుతూనే ఉంది. అప్పటికి ఇప్పటికి నిన్న కనుక సాయుధ తెలంగాణ పోరాటం దగ్గర నుంచి మొదలుకొని కారంచేడు యొక్క యుద్ధం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దళితుల మీద ఎక్కడో దగ్గర వివక్షత జరుగుతూనే ఉంది. నిన్న కాక మొన్న బుల్లెట్ కొనుక్కున్నానని చెప్పి రెండు చేతులు కూడా నరికేశారు. అంటే దాన్ని ఎలా చూడొచ్చు?
అదే ఇక్కడ ఏం జరిగిందనంటే మోహన్ దాస్ కరంచంద్ గారి ఫోటో వేశారు. అదేవిధంగా కరెన్సీ నోట్ల మీద యాడ్ స్వచ్ఛ భారత్ అని వంటి తన అద్దాలను కూడా వేసి చూపించినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అంబేద్కర్ ఒక దళితుడు కాబట్టే ఇప్పటి వరకు అంబేద్కర్ ఫోటో వేయట్లేదని మేము భావిస్తున్నాం. అందుకోసం ఏమంటున్నామంటే కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వేస్తే ఆత్మగౌరవం పెరుగుతుంది, అంబేద్కర్ అందరి వాడు అవుతాడు. అందుకే అంబేద్కర్ గారు సర్వసత్తాక సామ్యవాద సర్వభౌమాధికార లౌకిక గణతంత్ర రాజ్యాన్ని నిర్మించాడు. ఈ రాజ్యాంగం అందరికీ కావాలి. కానీ కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వేయడం వల్ల అందరు ఇళ్ళల్లకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మసీదులకు వెళ్తుంది, మందిరంలోకి వెళ్తుంది. మానవుడు ఎక్కడుంటే కరెన్సీ అనేది అక్కడికి వెళ్తుంది. నాకెందుకులే కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటో ఉంటే నాకెందుకు అనేటువంటి భావన కొంత అగ్రవర్ణాల్లో ఉన్నది కాబట్టి అందుకోసమే వేయడానికి జాప్యం జరుగుతుందని భావించి ఈరోజు అందరు ఎంపీల దగ్గరికి వెళ్ళి మేము డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఒక 18 మంది ఎంపీలతోని పార్లమెంట్లో మాట్లాడించడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే 20 సార్లు 19 సార్లు ధర్నా చేశాం కదా, 20వసారి వినూత్నంగా ఏ పోరాటమైనా కూడా ఒక కళాకారులతోనే వస్తుంది. పీపుల్స్ వార్ నుండి మొదలు పెట్టుకుంటే ఏ రాజకీయ పార్టీనైనా కూడా ఒక చైతన్యం కావాలంటే, ఒక మార్పు రావాలంటే ఒక కవి కళాకారంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి కవి కళాకారులతో ఇన్ని సంవత్సరాలు మీరు అన్ని విప్లవ ఉద్యమాలకు, బహుజన ఉద్యమాలకు, రాజకీయ పార్టీలకు పాటలు రాశారు కదా, పాటలు పాడారు కదా. అంబేద్కర్ లక్ష్య సాధన కోసం కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించడం కోసం ధూమ్ధామ్ ఏర్పాటు చేయాలని డాక్టర్ ఏపూరి సోమన్న గారిని కోరగానే ఇది నిజమైన డిమాండ్, ఖచ్చితంగా వందలాది మంది కళాకారులను తీసుకొచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పడం వల్ల రేపు 20వ తారీఖు నాడు మేము ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఢిల్లీలో నిర్వహిస్తున్నాం.
రైట్. అంటే రేపు చేయబోతున్న కార్యక్రమానికి మరి అంటే మాదిగ హక్కుల దండోరా అది కూడా పాల్గొబోతున్నా.
కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలనేది మాదిగ దండోరా, మాల మహానాడు, మానవులు ఎవరైతే ఉంటారో, ఎన్ని సంఘాలు ఉంటాయో ఆ సంఘం ఈ సంఘం అని కాదు, అంబేద్కర్ వాదులందరూ పాల్గొవాలని అంటున్నాం మేము. మాదిగ దండోరా మాల మహానాడు అని కాదు, మాదిగ దండోరా పాల్గొనాల్సిందే, మాల మహానాడు మాట్లాడు. వాళ్ళకు ఉండేటువంటి వైరుధ్యాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ అందరికీ దేవుడు ఎవరంటే అంబేద్కర్, బాబా సాహెబ్ అంబేద్కర్. కాబట్టి అంబేద్కర్ కోసం చేసేటువంటి ప్రతి ఉద్యమంలో వాళ్ళందరూ పాల్గొంటారని మేము ఆశిస్తున్నాం. వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు.
ఫైనల్ గా ఒక మాట, అంటే అంబేద్కర్ గారికి బొమ్మ పెట్టమంటే ఇప్పుడు వరకు గాంధీ గారి బొమ్మ రన్నింగ్ లో ఉంది, అంటే దానికి మీ ఉద్దేశం?
ఉద్దేశం ఏముంటుంది, ఇన్ని సంవత్సరాల నుండి పెడుతున్నారు కదా, ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ కదా, ఇది పెట్టకపోవడం వల్ల ఏమవుతారంటే చరిత్రను వక్రీకరించడం అవుతుంది. ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్స్లలో ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత ఎవరంటే అంబేద్కర్ అని రాస్తున్నారు. అంటే రాసే దగ్గర, చరిత్ర చెప్పే దగ్గరనేమో అంబేద్కర్ ఉంటున్నాడు, కానీ నోటి కాడికి వచ్చే వరకు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఉంటున్నారు. అందుకే అంబేద్కర్ గారు అంటారు ఏమని అంటే, అబద్ధాన్ని కూడా ఎక్కువ సార్లు మాట్లాడడం వల్ల అది నిజమైపోతుంది. అందుకోసమే నిజాన్ని కూడా ఎప్పుడూ ప్రచారంలోనే ఉంచాలి. నిజం ఎప్పుడైతే ప్రచారంలో ఉండదో అది అబద్ధానికి దారితీస్తుంది. కొన్ని తరాల తర్వాత పిల్లలకు కూడా ఆర్బీఐని ఏర్పాటు చేసింది గాంధీ అనే కాడికి కూడా వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అందుకోసం ఏమంటున్నామంటే చరిత్రను ఎవరైతే ఉంటారో ఒకటే, భారత రాజ్యాంగం భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉంటుంది. కరెన్సీ నోటు అనేది మానవుడు భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉంటుంది. కరెన్సీ నోటు అనేది శాశ్వతం, భారత రాజ్యాంగం శాశ్వతం. ఈ రాజ్యాంగం ఉన్నంత వరకు అంబేద్కర్ ఉంటాడు, కరెన్సీ ఉన్నంత వరకు అంబేద్కర్ ఉంటాడు. అందుకోసమే మానవులందరికీ తెలవాలి, ఆత్మగౌరవ ప్రతీక కాబట్టి కరెన్సీ నోట్ల మీద వేయాలని మేము ఢిల్లీలో ధూమ్ధాం చేస్తున్నాం.
ముస్తఫా, విషయం ఏంటంటే ఇక్కడ మచ్చ దేవేంద్ర కానీ, ఆతో ఉదయ భాస్కర్ కానీ, మరి రావంచ భరత్ కానీ, రాంబాబు కానీ, మరి వీళ్ళందరూ కూడా మాపల్లి శంకర్, గజ్జల అశోక్ కానీ, రాచకొండ రంగన్న కానీ, మరి గట్టగల సంజీవ్ అన్న కానీ, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మరి పాటల మరి పుట్టలని చెప్పాలి. ఎందుకనంటే మరి పాటలతోనే ప్రభావితం. ఈ రోజు మరి ప్రతి విషయంలో ఒక పక్క జర్నలిజం, ఒక పక్కన మరి అక్షరాలు రాస్తే, మరి ఎలక్ట్రానిక్ మీడియా ఒక పక్క మాట్లాడితే ఈరోజు ఈ పాటల ద్వారా అనేక మంది మార్పు చెందుతున్నారు. మీరు ఆర్బీఐ మీద కూడా మరి ఒక పాట రాస్తున్నారు, ఆ పాట వినడానికి ప్రయత్నించేద్దాం అన్న చెప్పండి. అది ఆర్బీఐ మీద కూడా ఇలాంటి మీరు ప్రతి పాటలు ప్రతి విషయంలో కూడా మీరు ఒక పాటను పాడి జనాల్ని చైతన్యపరచడం, మరి మన మొదటి నుంచి మన దళిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి అలవాటులో మీరు ఏమైనా భాగంగా ఈ ఒక పాట ఏమైనా రాశారా? పాడితే ఒక పల్లవ పాడతారా?
కరెన్సీ నోట్లల్ల అంబేద్కరును ముద్రించాలని పతిన బూనెరా, కరెన్సీ నోట్లల్ల అంబేద్కరును ముద్రించాలని పతిన బూనె, ప్రజా చైతన్య జ్ఞాన యుద్ధముతో ప్రజా పోరులో ఢిల్లీలో ధర్నా, ప్రజా పోరులో ప్రజా పోరులో ప్రజా చైతన్య జ్ఞాన యుద్ధములో కళాకారులతో ఢిల్లీలో ధర్నా, కళాకారులతో ఢిల్లీలో ధర్నా, కళాకారులతో అంతరా రండి ఓ అన్నల్లారా ఉద్యమించండి, అంతరా రండి ఓ అన్నల్లారా ఉద్యమించండి.
ప్రజాపోరులో ఢిల్లీలో ధర్నా, ఢిల్లీలో ధర్నా, ఢిల్లీలో
ఆర్బీఐ మన స్ఫూర్తి దాతరా బాబా సాహెబు అంబేద్కరురా, ఆర్బీఐ మన స్ఫూర్తి దాతరా బాబా సాహెబు అంబేద్కరురా, ఆర్బీఐ మన స్ఫూర్తి దాతరా బాబా సాహెబు అంబేద్కరురా, స్ఫూర్తి దాతరా బాబా సాహెబు అంబేద్కరురా. అంతరా రండి ఓ అన్నల్లారా ఉద్యమించండి, అంతరా రండి ఓ అన్నల్లారా ఉద్యమించండి. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటోను.
చరిత్రకారుడైన అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఫోటోని మేము ప్రచురం చేయమని అంటున్నాము. ఎవరి ఫోటోను కూడా మేము అక్కడ తీసేయమని అయితే మేము ఇక్కడైతే చెప్పట్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి భారతదేశం ఈరోజు నిర్మాణం అయ్యిందంటే ఆయన ఇచ్చిన రాజ్యాంగం మీద గనక, ఈ రోజు ఆయన ఇచ్చిన రాజ్యాంగం మీద ప్రతి చట్టం నడుస్తుంది గనక, కనుక రేపు 26న మేము చలో ఢిల్లీ అనే కార్యక్రమం పెట్టి 20 సార్లు మేము కలవబోతున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మరి అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని మరి ఆర్బీఐ ఏవైతే మరి కరెన్సీ నోట్లు ఉన్నాయో, భారతదేశ కరెన్సీ నోట్లు ఉన్నాయో ఆ నోట్ల మీద వేసే వరకు మా పోరాటం ఆగదని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.